అదే అంటున్నా. కొంచెం వెనక్కి రా అన్న. ఓకే. అయిన తర్వాత ఏమొస్తుంది మన ట్రాఫిక్ సైడ్ కాపుకోండి. పబ్లిక్ ఉన్నారు. నన్ను పట్టుకో, నన్ను పట్టుకో, నన్ను పట్టుకో. పబ్లిక్ ఇది ఇప్పుడు ఇప్పుడు ఆపమని అట్లా పోతున్నారు.
సార్
ఆ షార్ట్ కావాలి మనకి. ఏం ముందు వెళ్తారు.
అమ్మ దుమ్ములేసిందా?
నన్ను పట్టుకో కావాలంటే.
లైట్ తెచ్చావా?
ఆడ
లైట్ ఏమైనా తెచ్చావా? ఫస్ట్ బెనిఫిషన్ ఇంటికి వెళ్తే లైట్ లేకపోతే ఏం చేస్తావు?
పెట్టినట్టున్నారు ఒకటి.
పక్కన పక్కన సారీ వంశీ ఉన్నాడు. నువ్వు సెకండ్ హౌస్కి వెళ్ళి వీడియోగ్రాఫర్ వస్తున్నాడు సార్, కాన్వాయ్ పార్క్ చేసుకొస్తాను.
సెకండ్ హౌస్కి వెళ్ళిపో, వెళ్ళిపో. సెకండ్ హౌస్లో రెడీ పెట్టు.
మా ఇంటి కాలువ మాకు ఇంట్లో పాములు ఎవరు పట్టించుకోవటం అది చేస్తామని చేరు పెడుతుంది. మీ కాడ మాకు రానీరు, మీతో మాట్లాడినీరు, మాకు ఏం చేస్తున్నారు చేరు పెట్టరు.
Sir mike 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 sir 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 mike.
9th వరకు చదివించాను. 9th నుంచి ఆపేసి ఇంట్లో పరిస్థితులు బాగాలేదు, చేసుకుంటే ఉంది లేకపోతే లేదు.
ఇప్పుడు ఎప్పటి నుంచి ఆపేశారు మీరు?
2 సంవత్సరాలు అమ్మాయి చదువు ఆపేసి, చదువు ఆపేసి 2 సంవత్సరాలు. ఈ హౌసింగ్ ఆ ఇల్లు లేనప్పుడు ఇల్లు కట్టుకుంటే హౌసింగ్ లోన్ వచ్చింది, 2 ఇల్లు వచ్చేసాయి. ఇంకా మారిపోయిన ప్రభుత్వం మారింది, ఇంకా మళ్ళీ రాలేదు.
యూనిట్ ఇన్ఛార్జ్ నువ్వు?
అవునండి.
పంచాయతీ ఇన్ఛార్జ్ ఎవరు?
పంచాయతీ ఇన్ఛార్జ్ ఎక్కడ ఉన్నారండి?
అక్కడేమండి మీటింగ్?
అక్కడ మీటింగ్ ఉంది, మీటింగ్ ఉన్నారండి.
ఇట్రా. అక్కడ రావయ్యా, ఆ మీటింగ్ రావయ్యా అక్కడికి.
అన్నీ చేస్తాను. ప్రీవియస్ కుప్పం జరిగింది.
Kuppam PS sir.
Kuppam
PS.
కూర్చోండి సార్, కూర్చో.
రండి రండి,
కలెక్టర్ గారు
కూర్చోండి, కూర్చోమ్మా, కూర్చోండి.
కూర్చోండి. వాళ్ళ బ్రదర్ ఆయన, వాళ్ళ బ్రదర్ ఆయన, ఈయన వాళ్ళ brother Back side వస్తుంది.
He is back side house is.
అంటే
Money not
ఇప్పుడు ఏదమ్మా
సార్ ఇతను మా బ్రదర్ సార్, మా Brother sir.
ఇతను వాళ్ళ బ్రదర్ అండి.
నువ్వు వీళ్ళు
ఇది ఒకటే అండి, ఇద్దరు.
భార్య సార్ ఇక్కడే ఉన్నాను సార్. అతను కూడా జగ్గయ్య అని.
మా అమ్మకి నేను, వాళ్ళు మా పెద్దనాన్న కొడుకు సార్.
ఎవరు? జగ్గయ్య అనేవాడు మీ పెద్దనాన్న కొడుక?
మా పెద్దనాన్న కొడుకు వెనక.
ఆయన ఎక్కడుంటాడు? వెనక అన్నాడు. అచ్చా.
Back side house. వెనక వైపు ఇల్లు అది.
లేదు, ఆడికి వెళ్ళిపోయాడు ఆయన, ఆడికి వెళ్ళిపోయాడు.
మా ఫ్యామిలీలో మేము
అంటే ఇది ఫ్యామిలీ లేదు సార్,
ఇద్దరు పిల్లలు హైదరాబాద్ ఉన్నారు సార్.
మీ పిల్లలు?
అమ్మాయి మెడిసిన్ అయిపోయింది, పీజీ కోచింగ్లో ఉంది పద్మారావు అని. బాబేమో సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదివాడు. సాఫ్ట్వేర్ టైట్ ఉండి ఇప్పుడు హార్డ్వేర్లో జాబ్ చేస్తున్నాడు.
అచ్చా, పనిచేస్తున్నాడు. ఎక్కడ?
జూబ్లీహిల్స్ కన్సల్టెన్సీలో పనిచేస్తాడు.
జూబ్లీ హిల్స్లో పనిచేస్తున్నాడు. బాబు వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు.
అమ్మాయి ఏమో మొన్న ఎంఎస్కి ఇది పీజీకి ఎంట్రన్స్ రాసింది. బార్లో ఉన్నాం సార్. 15,195 బార్లో ఉన్నాం. అది ఓసీలకి తగిలిద్దో తగలదో అది.
మన వాళ్ళకి నచ్చిన నేను మాట్లాడతాను. ఏమ్మా పెన్షన్ వస్తుంది నీకు?
వస్తుందండి.
నెలవారీ కరెక్ట్గా వచ్చేస్తుందా? మొదటి తారీఖు వస్తుందా?
ఇంటికి ఎత్తుకొచ్చి ఇచ్చిపోతారు.
అదే మందులు కరెక్ట్ సరిపోతుందా?
సరిపోతుంది.
భోజనానికి మందులకి
భోజనానికి
ఎవరు పెడుతున్నారు భోజనం?
భోజనం అబ్బాయి
మీ అబ్బాయిలు ఉన్నారా? చూస్తున్నారా లేదా?
చూస్తున్నారయ్యా, చూడకుండా ఎట్టా?
ఓకే ఓకే అమ్మా, గుడ్. ఒకసారి చూసి ఇవి కలిసిపోదామని వచ్చాను.
మంచి సార్. మొన్న 10 రోజులు కూడా వరదల్లో చాలా బాగా కష్టపడ్డారు.
నేను చేశామ్మా, చేసాం, రాష్ట్రం కోసం చేశాం.
చాలా హార్డ్ వర్క్, మామూలు వర్క్ కాదు సార్ అది.
మరి తప్పదు కదా మనంతా. గుడ్.
ఎలా?
నీ పేరేమ్మా?
నా పేరు తాళ్ళూరు శ్రీనివాస్ సార్, తాళ్ళూరు పూర్ణమ్మ.
శ్రీనివాస్. బాగా పిల్లల్ని బాగా చదివించావు, చదివిస్తున్నావు.
అంత రైతు వారే సార్, వారీగా చేసాడు మొత్తం అంతా.
సార్ నేను కర్నూలులో ఉంటాను సార్.
కర్నూలు ఉంటా? అక్కడేంటి?
అక్కడ వ్యవసాయం. పోతే మాసబ్ ట్యాంక్ చౌరస్తాలో ఫస్ట్ బిల్డింగ్ కూర్చోను చూడండి సార్, అక్కడ మెస్ పెట్టున్నాను అప్పుడు ఇండియన్ ట్రావెల్స్ వాళ్ళది.
అక్కడ వ్యవసాయం చేస్తావా? అప్పుడు అక్కడ మెస్ పెట్టావా? నువ్వు ఆంటర్ప్రెన్యూర్ అయితే మంచి పారిశ్రామికవేత్త అంటున్నా.
తర్వాత వ్యవసాయం సార్.
రైతు వారీగా వచ్చాడు పిల్లల్ని.
ఇట్రామా ఇట్రా.
రామ్మ
డ్రామా. Thank you మా, thank you మా.
సార్.
ఓకే మా తల్లి.
సార్ బాబు ఒకటి బాబు,
ఏంట్రా ఈ ఊర్లో అతను ఎవరు?
ఇది మా యూరియా సార్, మాది
కాదు, నీ గ్రామం వార్డు ప్రెసిడెంట్ రమ్మని, అది బూత్ ప్రెసిడెంట్ రాలేదు.
గ్రామం వస్తున్నారు మీటింగ్ ఉన్న గ్రామం ఏరియా అంటే అక్కడే ఉంది మీటింగ్.
నమస్కారం. చేద్దాం. ఫోటోలు ఇప్పుడు కాదు మా ఫోటోలు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు మా ఫోటోలు. పోత పోత తీసుకోవాల్సిందే.
బీజేపీ పార్టిసిపెంట్స్ కూడా వారి యొక్క జెండాలు ఎగరేస్తూ ఉన్నారు. మన త్రివర్ణ పతాకంలో ఉన్నటువంటి అనేక రంగుల యొక్క అర్థాన్ని వారు పుణికిపుచ్చుకొని
ఒకే ఒక్క సంకల్పంతో నైపుణ్య క్రీడా సంస్థలు నైపుణ్య క్రీడా సంస్థలు
అందరూ కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం.
పెన్షన్లను పునరుద్ధరించారు. చేనేత పెట్టుబడిదారులకు జీఎస్టీ విధానం, పేదల గృహ నిర్మాణానికి 50,000 అదనంగా ప్రకటించారు. రైతులకు 1674 కోట్ల ధాన్యం కొనుగోలు బకాయిలు తీర్చి ఆదుకున్నారు. రోడ్ల మరమ్మతులకు 500 కోట్లు మంజూరు చేశారు. పంచాయతీలకు 1452 కోట్ల నిధులను విడుదల చేసి పల్లెలకు ప్రగతి బాట చూపారు. ప్రభుత్వ పథకాలకు స్ఫూర్తి ప్రదాతల పేర్లను తిరిగి తీసుకువచ్చారు. అనుకోని విపత్కర పరిస్థితుల్లో విజయవాడకు గత 200 ఏళ్లలో ఎన్నడూ రానంత భారీ వరద వచ్చింది. 6 లక్షల మందికి పైగా తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక, కరెంటు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకున్న ముఖ్యమంత్రి విజయవాడ కలెక్టరేట్ ను తన నివాసంగా మార్చుకుని విజయవాడ తేరుకున్నాకే ఇంటికి వెళతాను అని ప్రకటించారు. అన్నట్టుగానే 10 రోజుల పాటు ప్రజల్లోనే ఉన్నారు. పదండి ప్రజల్ని కాపాడదాం, కష్టకాలంలో వారికి అండగా నిలుద్దాం అంటూ అధికారులను ఉత్తేజపరిచారు. పగలు రాత్రి తేడా లేకుండా బాధితులకు అండగా నిలిచారు. విజయవాడ ప్రజలను ఎలా కాపాడాలో ప్రణాళికలు రచించి అవసరమైన బలగాలను, బోట్లను రప్పించారు. ప్రతి ఒక్క విషయాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తూ నిరంతరంగా పనిచేసి విజయవాడను తిరిగి మామూలు స్థితికి తీసుకొచ్చారు. వరద బాధితులకు తోచిన సహాయం అందించండి అని ఆయన ఇచ్చిన ఒక్క పిలుపుతో దేశవ్యాప్తంగా ఎందరో సహృదయులు ముందుకొచ్చి సీఎం రిలీఫ్ ఫండ్కి తమ వంతు విరాళాలిచ్చారు.
గౌరవనీయ ప్రజాప్రతినిధులందరూ కూడా విచ్చేశారు. వారందరికీ హృదయపూర్వక స్వాగతం. Welcome sir. చిరునవ్వుతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి విచ్చేసిన
ఆయనే కనుక ఆంధ్రాల మాటలు నక్కి పిండితే, దారి పొడవునా ట్రాఫిక్ ఆంక్షలు పెడితే, కనబడిన చెట్టునల్లా నరుక్కుంటూ పోతే అసలు ఈ గొడవంతా ఎందుకు? హెలికాప్టర్ ఎక్కి గాల్లో ఇలా చెంగు చెంపాదుకుంటూ వెళ్ళిపోదామనుకుంటే బాధితుల పరిస్థితులు ఏమయ్యాయి? ప్రజలు ఆయన్ని అంతకు ముందున్న పరదాల నాయకుడి పోల్చి చూసుకున్నారు. ఆ తర్వాతే నాయకుడంటే ఇలా ఉండాలి అని ఒక్క కంఠంతో అనుకున్నారు. అందుకే రాష్ట్రమంతా అంటుంది, ఇది మంచి ప్రభుత్వం. ఒక మంచి మనిషి, ఒక నిబద్ధత గల నాయకుడి చేతిలో ప్రభుత్వం ఉంటే ప్రజలకు జరిగే మేలు అనంతం. కేవలం ఒకే ఒక్క సంతకంతో ప్రజల భూములను కాజేయాలనుకున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయగలరు. కేవలం ఒకే ఒక్క సంతకంతో అవ్వాతాతల పింఛన్లు 4000కు పెంచి వారి ముఖాల్లో ఆనందాన్ని తెప్పించగలరు. ఒకే ఒక్క సంతకంతో గత 5 ఏళ్లుగా యువతకు రాని ఉద్యోగాలను కల్పించగలరు. మూతపడిన అన్నా క్యాంటీన్లను మళ్లీ తెరిపించగలరు. నైపుణ్య గనులకు ఆదేశాలు ఇవ్వగలరు. ఇవన్నీ కేవలం ఒకే ఒక్క రోజులో చేయగలిగారు. అలా చేసి చూపించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు. ఆయన అధికారంలోకి వచ్చి కేవలం 100 రోజులే అయింది. కానీ ఆయన సాధించిన విజయాలు మాత్రం వందలు దాటాయి. 1వ తారీఖునే ఉద్యోగులకు జీతాలు వస్తాయి. 1వ తారీఖునే పేదల ఇళ్లకు వెళ్లి మరీ పింఛనిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించారు. చేనేత వృత్తిదారులకు జీఎస్టీ ఎత్తివేశారు. పేదల గృహ నిర్మాణానికి 50,000 వరకు రుణాలు ఇస్తున్నారు. రైతులకు 1600 రూపాయల అదనపు ధాన్యం కొనుగోలు.
ఎప్పుడొస్తారా ఎప్పుడొస్తారా అని. మరి మీ అందరికీ ఆలోచిస్తూ అందరికీ దరిదాపులు ఎదురు వస్తూ ఉన్నారు.
అబ్బాయి
ఎలా నడుస్తున్నారు, ఎలా పరుగులు వస్తున్నారు, ఎలాంటి ఆత్మవిశ్వాసంతో ముందుకు వస్తున్నారు. కూడా వారి యొక్క గౌరవాన్ని మన బాడీ లాంగ్వేజ్ మనం చూపిస్తాం కాబట్టి వారికి దయచేసి స్వాగతాన్ని వారికి కొద్దిసేపు గౌరవంతో ప్రవర్తిస్తూ వారికి స్వాగతాలు తెలియజేసుకుందాము. చప్పట్లతోటి హృదయపూర్వక ఆహ్వానాన్ని, మీ యొక్క ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, ఉద్వేగాన్ని, ప్రతిదాన్ని కూడా మరి స్వాగతంతో తెలియజేద్దాము. Welcome sir.
బంగారంలో ప్రతి కణం ఎంత విలువైనదో వారి జీవితంలో ప్రతి క్షణం అంత విలువైనది. ప్రతి క్షణాన్ని ఒక డైమండ్ గా మారుస్తున్నారు. మరి గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి హృదయపూర్వక ఆహ్వానాన్ని, స్వాగతాన్ని తెలియజేస్తూ వారికి స్వాగతం. అలాగే మద్దిరాలపాడు గ్రామ సర్పంచ్ గారు శ్రీమతి స్వర్ణ అనురాధ గారికి స్వాగతం. గౌరవనీయ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ కృష్ణప్రసాద్ గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటూ, Honourable Minister for Social Welfare, Disabled and Senior Citizen Shri Doda Sripala Veeranjaneya Swamy గారికి హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేసుకుంటున్నాం. శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేస్తున్నాం. మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి, అలాగే కలెక్టర్ మేడం గారు, సర్పంచ్ మేడం గారిని ముందుకు రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాం స్వర్ణ అనురాధ గారికి. అలాగే శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా ఐఏఎస్ కలెక్టర్ ప్రకాశం డిస్ట్రిక్ట్ వారిని హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ వారి తరఫున విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి హృదయపూర్వక స్వాగతం. శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు గౌరవనీయ శాసనసభ్యులు సంతనూతలపాడు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ వారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం. శ్రీమతి మండవ సుశీల గారు, మరి వీరందరూ కూడా ఉన్నారు ఇక్కడ. గౌరవనీయ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు సంతనూతలపాడు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ వారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక స్వాగతం. ఈనాటి సభా కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా వారిని కోరుతూ ప్రథమ ప్రసంగాన్ని గౌరవనీయ ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు వారి యొక్క ప్రథమ వాక్కులతోటి ప్రారంభిస్తారు. మీ ఆనందాన్ని, ఉద్వేగాన్ని మేము అర్థం చేసుకోగలం. దయచేసి అందరు కూర్చోండి, ఒక్కసారిగా స్టేజ్ ముందుకు రావద్దు. సర్పంచ్ మేడం గారు ఎక్కడున్నా కూడా రావాలండి. స్వర్ణ అనురాధ గారికి స్వాగతం. సార్ నమస్తే సార్. లబ్ధిదారులుగా విచ్చేసినటువంటి శ్రీమతి మండవ సుశీల గారు, single women pensioner, Maddiralapadu village. అలాగే శ్రీ షేక్ ఖాజావలి గారు, మద్దిరాలపాడు గ్రామం, అన్నా క్యాంటీన్ గురించి. అలాగే శ్రీ వి వెంకట శేషయ్య గారు, మద్దిరాలపాడు గ్రామం. శ్రీమతి షేక్ నూర్జహాన్ గారు, శ్రీమతి డాక్టర్ ఎం గీతారాణి గారు, వీరందరినీ కూడా వేదిక మీదకు వచ్చి వీరందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు సార్.
సాంగ్స్ ఆప్.
సైడ్ రావాలా ప్లీజ్.
సార్ అధ్యక్షత వహించి మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
నువ్వు అవన్నీ అవసరం లేదు.
మేడం బెనిఫిషియరీ సార్ పక్కన కూర్చోవాలా? ఇందాక ఒకవేళ ఎవరు వచ్చారు కదా ఏమండి
దయచేసి అందరు కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం. అందరూ చూడటానికి అనువుగా ఎవరు కూడా అడ్డంగా నిలబడవద్దు. I request one and all to be in a beautiful manner to attend this.
Sir, నేను ఒక్కరినే దాంతో మీకు ఏమంటారు సార్, లేకుంటే సర్పంచ్ అందరికి?
మాట్లాడుతున్నారు గ్రామస్తుల్ని ఒక 5-6 మందిని నువ్వు మాట్లాడేసి ఇవి అయిపోయినాక వాడు మాట్లాడేసి మీరందరూ వరకు వచ్చేయండి. All of you police has to clear.